నమస్కారం. మరొక ప్రైవేట్ బస్సు దగ్ధం, ముగ్గురు ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. మరో పది మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రైవేటు బస్సుల్లో రోజురోజుకు అగ్ని ప్రమాద మరణాలు ఆగడం లేదు. కర్నూలు ఘటన మరవక ముందే రాజస్థాన్లోని జైపూర్ ఢిల్లీ రహదారిపై ఓ బస్సు దగ్ధమై ముగ్గురు ముగ్గురు ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. మరో పది మంది తీవ్రంగా గాయపడ్డారు. బస్సు రన్నింగ్లో ఉండగా హైటెన్షన్ హైటెన్షన్ విద్యుత్ వైర్లు తగిలి మంటలు చెలరేగాయి. ఇటీవల జైసల్మేర్లోని ఇరవై ఆరు మంది, రెండు రోజుల క్రితం కర్నూలు కర్నూలు బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది ఇలాగే ప్రైవేటు బస్సుల్లో మృతి చెందిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలాంటి ప్రైవేట్ బస్సుల్లో ఎన్నో మరణ వార్తలు ఎప్పటికప్పుడు బయటపడుతూనే ఉన్నాయి. రెండు రాష్ట్రాల ప్రజలు ఈ ఘటన వినగానే తీవ్ర దిగ్భ్రాంతి, ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. రెండు ప్రాంతాల రెండు రాష్ట్రాల ప్రజలు తెలిసిన వెంటనే షాక్కు గురయ్యారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ సైతం సంతాపం తెలియజేశారు. కర్నూలు బస్సు ప్రమాదం మరవక ముందే వెంటనే మరొక ప్రైవేట్ బస్సు దగ్ధమైందని నరేంద్ర మోడీ తీవ్ర సంతాపం తెలియజేశారు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా ఎంతోమందికి ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా మీ స్నేహితులకు, బంధువులకు, ఇంటి చుట్టూ ఇరుగు పొరుగు వారికి షేర్ చేయటం ద్వారా ఎంతోమందికి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయటం ద్వారా ఎప్పటికప్పుడు మీ సందేహాలను ఎప్పటికప్పుడు తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చే అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా వ్యక్తీకరి వ్యక్తీకరిస్తానని, అదేవిధంగా పత్రికలు, న్యూస్ పత్రికలు ఎప్పటికప్పుడు చదివి ఎలాంటి వార్తలైనా ఎప్పటికప్పుడు చిటిక చిటిక వేసేలోగా మీ ముందు ఉంచుతానని తెలియజేస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.